జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కొలువుదీరాయి, కేంద్రంలో కూడా ప్రభుత్వం కొలువుదీరింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత అనూహ్యమైనటువంటి పరిణామాలు జాతీయ రాజకీయాల్లో కూడా జరగబోతున్నాయనే చర్చ మరింత విస్తృతమైంది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మరొక ముఖ్యమైనటువంటి వార్త, అలానే మెగా ఫ్యామిలీలో ఆనందాలు నింపుతున్నటువంటి సందర్భం ఒకటి వినిపిస్తుంది. అదేంటంటే మెగాస్టార్ చిరంజీవికి రాజ్యసభ సభ్యత్వం లభించబోతుందా? వాస్తవానికి దీనిపైన గత 6-7 నెలలుగా, అంటే ఎన్నికలకి 3-4 నెలల ముందర నుంచే చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాలు, అలానే జాతీయ స్థాయిలో కూడా ఖాళీ అయినటువంటి అనేక రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరిగాయి. ఈ నేపథ్యంలో చిరంజీవికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కల్పించేటువంటి క్రమంలో రాజ్యసభ సీటు ఇస్తారంటూ ప్రచారం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో అటువంటి ప్రయత్నాలు ఏవీ జరగలేదు. కానీ అనూహ్యంగా పద్మ విభూషణ్తో కేంద్ర ప్రభుత్వం సత్కరించింది. ఇప్పుడు బీజేపీతో పొత్తు నేపథ్యంలో Janasena, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అలానే ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. దేశవ్యాప్తంగా 240 సీట్లు మాత్రమే సాధించినప్పటికీ కూడా ఎన్డీఏ కూటమిగా కేంద్రంలో మోడీ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఈ నేపథ్యంలో మరోసారి చిరంజీవికి రాజ్యసభ అనేటువంటి అంశం పైన విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు ఏంటి ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి మన దేశంలో రాజ్యసభ అంటే ఎగువ సభకి ఉన్నటువంటి పరిధి చూస్తే 245 స్థానాలు ఉండేటువంటి సభ ఇది. ఇందులో కూడా కాశ్మీర్ రీఆర్గనైజేషన్ అంటే Jammu and Kashmir reorganisation act చేసిన తర్వాత మరొక 5 స్థానాలు పెంచడానికి, అంటే 250 స్థానాల వరకు రాజ్యసభలో నియామకాలు జరపడానికి, ఎంపీలను నియమించడానికి అవకాశం, వెసులుబాటు ఉంది. సో ఈ క్రమంలో మనం చూసినప్పుడు 250 అనేది ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. ప్రస్తుతానికి 245తో మనం కంపేర్ చేసుకుంటే కనుక ఎన్డీఏ కూటమికి 113 స్థానాలు ఉన్నాయి. ఎన్డీఏ కూటమిలో బీజేపీ 90 స్థానాలు కలిగి ఉంది. మిగతా పార్టీలు జేడీయూ 4, జేడీఎస్ 1, ఇట్లా మిగతా పార్టీలన్నీ ఒక్కొక్క స్థానం చొప్పున చూస్తే కనుక వీటికి ఉన్నటువంటి బలం ఇది. అలానే అధికారికంగా అపోజిషన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఐఎన్డీ అలయన్స్కి క్లియర్గా 88 స్థానాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ఈ రెండు కూటములు కాకుండా మరొక మూడో కూటమి, ఏ కూటమికి చెందినటువంటి పార్టీలు కొన్ని రాజ్యసభలో ఉన్నాయి. వాటి సంఖ్య చూస్తే 29 స్థానాలు ఉన్నాయి. అయితే మరొక 15 స్థానాలు ప్రస్తుతం ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఈ అంశం పైన ఎక్కువ చర్చ జరుగుతుంది. ఎందుకంటే మొత్తం 233 స్థానాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎంపీలుగా నియమిస్తే మరొక 12 మంది ఎంపీల్ని మొత్తం కలిపితే 245 స్థానాలు అవుతాయి. ఈ 12 మంది ఎంపీలని కూడా రాష్ట్రపతి కోటాలో కేంద్ర ప్రభుత్వం నియమించేటువంటి ఎంపీలుగా మనం డిసైడ్ చేస్తాం. సో ఈ 12 మంది కూడా దేశంలోని వివిధ రంగాలకి సంబంధించినటువంటి ప్రముఖులు, వివిధ రకాల కార్యక్రమాల ద్వారా ప్రజలకి చిరపరిచితమైనటువంటి వారు, అదేవిధంగా సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా విస్తృతంగా పాల్గొనేటువంటి వారిని ఇందులో ఎంపిక చేస్తారు. కవులు, కళాకారులు, ఇలా రకరకాల అంశాలను ఇందులో మేళవిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకునేటువంటి నంబర్ ఇది. సో ఇందులో రాష్ట్రపతి కోటా కింద నామినేట్ అయ్యేటువంటి ఎంపీలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి గౌరవాలు ఉంటాయి. ఈ గౌరవాలు ఏ విధంగా ఉంటాయంటే వారు కళా సాంస్కృతిక సేవా రంగాల నుంచి వచ్చిన వారు అవుతారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం వారికి గౌరవార్థం ఇచ్చేటువంటి రాజ్యసభ సభ్యత్వంగా దీన్ని ట్రీట్ చేస్తారు. రాజకీయాలకు అతీతమైనటువంటి అంశంగా దీన్ని చూస్తారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రధానంగా ప్రమాణ స్వీకారం తర్వాత ఆంధ్రప్రదేశ్లో భారీ సభావేదిక పైన ప్రధాని నరేంద్ర మోడీ, Chiranjeevi, Pawan Kalyan అభివాదం చేసినటువంటి విధానం పైన Chiranjeevi అభిమానులు కానీ అలానే తెలుగు ప్రజలు, ముఖ్యంగా మెగాస్టార్ ఫ్యాన్స్ ఆనందోత్సాహాలతో సంబరాలు చేసుకున్నటువంటి సందర్భం అది. ఇదే సందర్భంలో ఇప్పుడు ఓవరాల్గా రాష్ట్రపతి కోటా కింద భర్తీ చేయాల్సినటువంటి రాజ్యసభ సభ్యులు, ఎందుకంటే మొత్తంగా ఇది అలయన్స్ పరంగా చూస్తే వాళ్ళ సభ్యత్వాల లెక్క ఇలా ఈ విధంగా కనిపిస్తుంది మనకి. మొత్తం 245, ఇందులో వేకెంట్గా కనిపిస్తుంది. రాష్ట్రాల కోటా కింద చూస్తే 4-5 స్థానాలు, అంటే మహారాష్ట్ర నుంచి 1, జమ్మూ కాశ్మీర్ నుంచి 4 కనిపిస్తున్నాయి. కానీ నామినేటెడ్ పోస్టుల విషయంలో రాష్ట్రాల వారీగా ఏ పార్టీకి ఎంత బలం ఉందనేటువంటి అంశాన్ని మనం విశ్లేషించి చూసినప్పుడు నామినేటెడ్ కేటగిరీలో రాష్ట్రపతి కోటాలో ఇంకా 2 ఎంపీ పదవులు భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే 2 ఎంపీ పదవులు ఖాళీగా ఉన్నాయి. సో అతి సమీప భవిష్యత్తులోనే మొత్తం బీజేపీ ఇందులో 5 ఉన్నాయి, నామినేటెడ్ ఇంకొక 5 ఉన్నాయి. కానీ 2 స్థానాలు వేకెంట్గా ఉన్నటువంటి స్థానాలు 2 ఉన్నాయి. సో 2 ఖాళీగా ఉన్నటువంటి స్థానాల విషయంలో Chiranjeevi పేరుని చాలా సీరియస్గా కన్సిడర్ చేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. రాష్ట్రంలోనే కాదు, అంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా Chiranjeevi కి ఉన్నటువంటి ఒక ఇమేజ్, Pawan Kalyan కు ఉన్నటువంటి ఇమేజ్ బీజేపీకి కలిసి వస్తుంది. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలమైనటువంటి ముద్ర వేయాలనేటువంటి విషయంలో గత 10 ఏళ్లుగా తహతహలాడుతుంది. కానీ రాజకీయంగా కలిసి వచ్చేటువంటి అంశాలు, సామాజిక సమతౌల్యం పరంగా కలిసి వచ్చేటువంటి అంశాలు బీజేపీకి చాలా తక్కువగా ఉన్నాయి. అందుకనే ఈసారి ఎన్నికల్లో కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా తమిళనాడులో ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పక్షాన 3 ఎంపీ సీట్లు గెలుచుకోగలిగింది. అసెంబ్లీలో కూడా 8 స్థానాలు గెలుచుకోగలిగింది. అలానే తెలంగాణలో అటు అసెంబ్లీలో, లోక్సభలో కూడా 8-8 స్థానాలు చొప్పున గెలుచుకోగలిగింది. కర్ణాటకలో ఆల్రెడీ బలమైనటువంటి పార్టీ బీజేపీకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కేరళలో తొలిసారిగా ఒకే ఒక లోక్సభ స్థానాన్ని, అది కూడా సినీ నటుడు సురేష్ గోపి గెలుచుకున్నటువంటి పరిస్థితి బీజేపీకి కలిగించింది. సో ఈ పరిణామాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని దక్షిణాదిలో ఉన్నటువంటి సినీ గ్లామర్ని ఆధారం చేసుకోవడం ద్వారా తమిళనాట రజనీకాంత్, తెలుగునాట Mega Family, ఈ రెండింటిని కూడా బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్ళేటువంటి ఒక వ్యూహాన్ని భారతీయ జనతా పార్టీ అనుసరిస్తున్నట్టుగా గత కొద్ది కాలంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే పద్మవిభూషణ్ లాంటి పురస్కారాలు అటు రజనీకాంత్కి వచ్చినాయి, ఇటు చిరంజీవికి వచ్చినాయి. ఎవరూ ఊహించని విధంగా చిరంజీవిని అధికారిక కార్యక్రమాల్లో కూడా భాగం చేసేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేసింది. గతంలోనే భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ కోసం ప్రత్యేక అతిథిగా కేంద్ర ప్రభుత్వం పర్యాటక శాఖ పక్షాన చిరంజీవిని పిలిచింది. ప్రధానమంత్రి పక్కనే చిరంజీవి సభా వేదిక పైనటువంటి కూర్చున్న సందర్భం అది. తాజాగా జరిగినటువంటి ఎన్డీఏ పక్ష ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో చిరంజీవిని స్టేట్ గెస్ట్గా ఆహ్వానించడం జరిగింది. ఆ వేదిక పైన చిరుతో ప్రధానమంత్రి కలివిడిగా తిరిగినటువంటి విధానం, రజనీకాంత్ని సమన్వయం చేసుకున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా దక్షిణాదిలో సినీ గ్లామర్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు సినీ గ్లామర్ని తమకు తోడుగా తీసుకువెళ్ళేటువంటి క్రమంలో రాజ్యసభ సభ్యత్వం కనుక చిరంజీవికి ఇస్తే అది బీజేపీకి మరింతగా కలిసి వచ్చేటువంటి సంకేతం అవుతుంది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాలు అలాగే కర్ణాటక లాంటి రాష్ట్రాల్లో ప్రచారపరంగా కూడా బీజేపీకి మెగాస్టార్, పవర్ స్టార్ లాంటి తారలు ఉపయోగపడతారనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో అతి త్వరలోనే రాష్ట్రపతి కోటా కింద భర్తీ చేయాల్సినటువంటి రెండు రాజ్యసభ స్థానాలకి సంబంధించి ఆ ప్రక్రియని ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ నెల 24, 25 తేదీల్లో పార్లమెంటు సమావేశాలు జరగబోతున్నాయి. పార్లమెంటు సమావేశాల్లో మొదటి రోజు ప్రమాణ స్వీకారాల తర్వాత రెండో రోజు కొత్తగా స్పీకర్ ఎన్నిక కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత రెగ్యులర్ ప్రొసీజర్లోకి వెళుతుంది. 3వ తేదీ వరకు, జూలై 3వ తేదీ వరకు సమావేశాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత వెంటనే ఫుల్ బడ్జెట్ సెషన్ నిర్వహించడం ద్వారా మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ నేపథ్యంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టింది కాబట్టి పూర్తి స్థాయి జాతీయ బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు బీజేపీ కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే ఖాళీగా ఉన్నటువంటి ఎంపీ స్థానాల్ని, నామినేటెడ్ ఎంపీ స్థానాల్ని వీలైనంత తొందరగా భర్తీ చేయాలనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి రాజ్యసభ సభ్యుడిగా చూసేటువంటి అవకాశం మరొకసారి దక్కేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసినటువంటి సందర్భంలో రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళి ఆయన కేంద్ర పర్యాటక శాఖ బాధ్యతల్ని నిర్వర్తించారు. ఆ తర్వాత రాజకీయాలకు పూర్తిగా దూరంగా జరిగినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ మావాడే చిరంజీవి అని చెప్తుంటే ఇటు బీజేపీ కూడా దానికంటే బలమైనటువంటి సంకేతాలు Pawan Kalyan ద్వారా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పద్మవిభూషణ్ ఏ విధంగా అయితే ఎవరూ ఊహించిన విధంగా స్టేట్ సెలెక్టెడ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని అరుదైన సందర్భాల్లో మాత్రమే తమని కొందరిని అంటే భారత రాష్ట్రపతి భారతరత్న పదవికి ఎట్లా బిరుదుకి ఎట్లయితే ఆహ్వానిస్తారో, భారతరత్న పురస్కారానికి ఏ విధంగా అయితే ఎంపిక చేసేటువంటి వెసులుబాటు ఉంటుందో, పద్మవిభూషణ్కి సంబంధించి ఎటువంటి అభ్యర్థిత్వాలు అర్జీలు పెట్టకుండానే అతి కొద్ది మందిని మాత్రమే భారత ప్రభుత్వం నామినేట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే రీతిలో చిరంజీవికి భారత ప్రభుత్వం పద్మ విభూషణ్ గతంలో ఇచ్చింది. ఇప్పుడు కూడా సామాజిక సేవా రంగాల్లో ప్రధానంగా బ్లడ్ బ్యాంక్ ద్వారా Chiranjeevi చేస్తున్నటువంటి సమాజ సేవ పైన విశేషమైనటువంటి ప్రాచుర్యం ఉంది. ఆయనకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఈ విషయంలో అనేక మంది సినీ నటులకి ఆయన సమాజ సేవా కార్యక్రమాల్లో కూడా మార్గదర్శిగా ఉన్నారనేటువంటి అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలోనే సామాజిక సేవా రంగాలతో పాటు కళారంగాలకు ఆయన అందించినటువంటి సేవలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రపతి కోటాలో Chiranjeevi ని రాజ్యసభకి నామినేట్ చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.